పూర్వము లంకల జన్మించిన నా నామము సీతాయందురుగా.
పూర్వము లంకల జన్మించిన నా నామము సీతాయందురుగా.
అప్పుడు రావణ బ్రాహ్మణోత్తముల పిలిపించి తానడిగెనుగా.
అప్పుడు రావణ బ్రాహ్మణోత్తములు పిలిపించి తానడిగిరిగా.
అప్పుడు రావణ బ్రాహ్మణోత్తముల పిలిపించి తానడిగెనుగా.
అప్పుడు రావణ బ్రాహ్మణోత్తములు పిలిపించి తానడిగిరిగా.
సీతాలంకల చెల్లదనుచు శీఘ్రముగా వారుడిగిరిగా.
సీతాలంకల చెల్లదననుచును శీఘ్రముగా వారుడిగిరిగా.
కనకపు పెట్టెల నన్ను పెట్టియో గంగా నదిలో విడచిరిగా.
కనకపు పెట్టెల నన్ను పెట్టియో గంగా నదిలో విడచిరిగా.
అప్పుడు జనకుడు స్నానం వాడగ జలధారికి నే దక్కితిగా.
అప్పుడు జనకుడు స్నానం వాడగ జలధారికి నే దక్కితిగా.
జలధారికి నే దక్కితిగా, ఈ జగమంతయునే వెలసితిగా.
జలధారికి నే దక్కితిగా, ఈ జగమంతటనే వెలసితిగా.
జనకునింటిలో పెరిగితిగా, భూ జగమంతయునే వెలసితిగా.
జనకునింటిలో పెరిగితిగా, ఈ జగమంతటనే వెలసితిగా.
పూర్వము లంకల జన్మించిన నా నామము సీతాయందురుగా.
పూర్వము లంకల జన్మించిన నా నామము సీతాయందురుగా.
నా నామము సీతాయందురుగా.
నామము సీతాయందురుగా.
నా నామము సీతాయందురుగా.
నామము సీతాయందురుగా.
అమ్మా తల్లి, అమ్మా తల్లి, ఇదే 10,000 వందనములు.
సేవక, చల్లగా వర్ధిల్లుము.
అమ్మా, మీ యొక్క నామాంకితము, మీ యొక్క పట్టణ సౌందర్యము, మీ యొక్క తండ్రి గారి పేరు తెలుపుము కదా.
నా యొక్క పట్టణం అనగా మిథిలాపురి పట్టణం అందురు కదా. ఆ యొక్క మిథిలాపురి పట్టణమును పరిపాలించు నా యొక్క తండ్రి అనగా జనక చక్రవర్తి అందురు. నా యొక్క తల్లి అనగా సునాయనందురు. నాకు ముగ్గురు చెల్లెలు కలరు. ఊర్మిళ, మాలవిక, శ్రుతకీర్తి అని ముగ్గురు చెల్లెలు కలరు కదా.
అమ్మా, మీరు ఇప్పుడు ఎటు వెళుతున్నారు?
మా యొక్క తండ్రి గారు నన్ను పిలువనంపారు. అందు నిమిత్తమే అచ్చటికి వెలుచుంటిని కదా.
సరే, అటులే వెళ్ళురండి.